A4C, all for Christ.
ఆలోచించడం వరకే పరిమితం అయితే ఫలితం శూన్యం-ఆచరణలో పెడితే విజయం తథ్యం. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, రేపటి దినము కోసం ఆలోచిస్తూ అది చేయాలి, ఇది చేయాలి అని ప్రణాళికలు వేసుకుంటూ కేవలం ఆలోచనకి పరిమితమైన సోమరిపోతులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ కష్టము చేసినను లాభమే కలుగును అని సామెతల గ్రంథంలో మీరు చెప్పిన వాక్యమును అనుసరించి మా ఆలోచనలు, మా ప్రణాళికలు ప్రార్థన ద్వారా మీ పాదాల చెంత పెట్టి కష్టపడి పనిచేసి విజయాన్ని పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా ప్రతి పనిలోనూ మాకు తోడుగా ఉండి ఫలితం అనుగ్రహించే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.